అందరికీ నమస్కారం. అనంతపూర్ అర్బన్ నియోజకవర్గ మహానాడు ముఖ్య అతిథి, సభాధ్యక్షులు, శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, అదేవిధంగా ఎంపీ అంబికా లక్ష్మణ్ గారికి, నియోజకవర్గం పరిశీలకుడు లక్ష్మణ్ గారికి, మా పార్లమెంటు ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చౌదరి గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, రాష్ట్ర కార్యవర్గం సోదరీమణులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీడియా సోదరులకు, పోలీస్ సోదరులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకు మహానాడు అనేది తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ఒక పండుగ రోజు లాంటిది. ఎందుకంటే ఆనవాయితీగా ఎప్పటి నుంచో జరుపుకుంటున్న మనము అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ జరిగింది. రేపు ఇరవై రెండవ తేదీన ఎల్లుండి ఎంవీఆర్ ఫంక్షన్ హాల్లో పార్లమెంటు మహానాడు కార్యక్రమం, మిని మహానాడు కార్యక్రమం జరగబోతుంది. దయవుంచి ప్రతి ఒక్క నాయకునికి, సోదరులకు, కార్యకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాను, తప్పకుండా ఆ రోజు వచ్చి జయప్రదం చేయాలి. అదేవిధంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో మహానాడు కార్యక్రమం ఉంది కాబట్టి వీటికి ఏ దానికి ఆలోచన చేయకుండా తప్పకుండా మనమంతా జయప్రదం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ కార్యక్రమంలో గత అనుభవాలు ఏమి జరిగాయి అనే ఒక రెండు నిమిషాలు అట్లా ఆలోచించుకుందాము. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన తెలుగుదేశం నాయకులైతే, కార్యకర్తలైతే, సోదరులు ఎవరినైనా కూడా ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టారో మనకన్నా ప్రజలను కూడా అదే విధంగా ఇంకా ఇబ్బంది పెట్టారు. ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేశారంటే ఒక ప్రజావేదిక కూల్చడం కాటుంచి, పోలవరం కాటుంచి రివర్స్ టెండరింగ్ అనే ఉద్దేశంగా పెట్టి ప్రతి వ్యవస్థలను చిన్నాభిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని చేసిన అరాచకాలను అయితేమి, ఎస్సీలకు జరిగిన హత్యలైతేమి, బీసీలకు జరిగిన హత్యలైతేమి, మహిళలకు జరిగిన హత్యలైతేమి, మైనార్టీలకు జరిగిన విషయాలైతేమి మనం ఒక్కసారి క్షుణ్ణంగా ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఇంకా ఉంది. మీరు అప్పుడే మర్చిపోతున్నారేమో, వాళ్ళు చేసిన ఐదేళ్ల అరాచకములో కనీసం మన రాష్ట్ర పరిస్థితి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే రోజుకు, ఎన్డీఏ కూటమి రోజుకు కనీసం మన పరిస్థితి ఆర్థికంగా ఎంత లోటుగా ఉందో మీ అందరికీ తెలిసిన విషయమే. మన నాయకుడు సమర్థవంతుడు కాబట్టి ఆయన ఈ నెట్టకరాగలుగుతున్నారని ప్రజలంతా కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మనకు పట్టం కట్టారంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, మన నాయకుని పైన ఎంత ప్రేమ ఉందో. ఒక్కసారి మనమంతా మన నారా లోకేష్ బాబు గారు మన జిల్లా అంతా పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళైతేమి, ముందరున్న వాళ్ళైతేమి ప్రతి ఒక్కరూ పాల్పంచుకున్నారు. ఎందుకంటే కార్యకర్తల కష్టం ఏంటి అని తెలుసుకున్న నాయకులు ఎవరన్నా ఉండారా ఈ దేశంలో అంటే ఒకరు చంద్రబాబు నాయుడు గారు, రెండు నారా లోకేష్ బాబు గారు అని చెప్పచ్చు. ఈ ఇవన్నీ మనము ఒకసారి చూసుకొని పోయి మనకు కూడా ఏ పరిస్థితుల్లో అన్ని ముందుకు తీసుకోవాలి. రేపు సభ్యత్వం కూడా ఈ అర్బన్ నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది వేలు చేశారంటే నిజంగా మీ అందరికీ ఈ నియోజకవర్గంలో చేసిన నాయకులందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే బాగా చేశారు, అర్బన్లలో బాగా జరగడం సంతోషకరం. అలాగనే పోతే రేపు మనకు యాభై డివిజన్లు, మూడు పంచాయతీలు ఉన్నాయి. వీటిలో కూటమిలో భాగంగా ప్రతి ఒక్కరిని కలుపుకొని మనము ఎక్కువ శాతం మన మేయర్ స్థానాన్ని మనం కైవసం చేసుకొని మన అభివృద్ధిని, అర్బన్ అభివృద్ధి అంటే ఏంటి అని చూపించడానికి మనం కంపల్సరీ మేయర్ స్థానము కైవసం చేసుకునే టైం ఆసన్నమైంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోయే విధంగా కొంతమంది కూటమిలో కొన్ని సీట్లు అటు ఇటు జరిగినా కూడా ఎవరు దాని గురించి ఆలోచన చేసుకోకుండా మనం ముందుకు పోవాలి. అదే విధంగా పోతే మనకు మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలలో కేవలం ఒక మహిళ బస్సు మాత్రమే ఇంకా పెండింగ్ ఉంది. అది కూడా అది త్వరలో దాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. చెప్పిన పథకాలే కాకుండా ఇంకా మనకు ఏదేది కావాలి, మనం హంద్రీనీవా కాలువలు అనేది మనం మేనిఫెస్టోలో చెప్పలేదు. ఈ జిల్లా ఈ రాయలసీమ ప్రజలకు మంచి జరగాలని హంద్రీనీవాకు పెద్ద ఎత్తున నిధులిచ్చి అది కూడా ఒక డెబ్బై రెండు రోజుల్లోనే వైండింగ్ పూర్తి చేయనేసే విధంగా ఒక చరిత్రను సృష్టించి మన ముఖ్యమంత్రి వర్యులకు మన జిల్లా పైన ఎంత ప్రేమ ఉందని చెప్పడం చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనంగా కూడా మీరంతా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఏ అనంతపురం జిల్లా అంటే ఆయనకి ఎనలేని ప్రేమ చంద్రబాబు నాయుడు గారికి, అది మీరంతా గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడూ కానీ ఎక్కువ ఇక్కడే నామినేటెడ్ పదవులు ఇచ్చేవాళ్ళు ఎప్పుడు ఇచ్చినా కూడా మనం కూడా తెలుగుదేశం పార్టీ ఏ సంవత్సరము ఎప్పుడు వచ్చినా కూడా అత్యధికంగా మన జిల్లా నుంచి సీట్లు వచ్చే పరిస్థితి ఉందంటే ఇక్కడ మనం కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే విధంగా మనం ముందుకు తీసుకుపోతాం. అదే విధంగా పోతే మన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులను చూసి ఇప్పటి వరకు రాష్ట్రంలో ఆరు లక్షల కోట్ల చిల్లర పెట్టుబడులు మనకు వస్తున్నాయంటే ఒక్కసారి మన నాయకుని పైన ఉన్న నమ్మకాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఇక్కడున్న భవిష్యత్తు బాగుండాలి, ప్రజల భవిష్యత్తు బాగుండాలి, యువత భవిష్యత్తు బాగుండాలి, ప్రతి ఒక్కరు రైతాంగం బాగుండాలంటే మన రాష్ట్రానికి పెట్టుబడులు వరదలాగా వస్తున్నాయంటే అది మన నాయకునికి పైన నమ్మకం. దేశంలోనే విలువైన ముఖ్యమైన నాయకత్వాన్ని ఆయన ఇస్తున్నాడు కాబట్టి నమ్మకంగా ఆయన్ను మన ప్రజలంతా ఆదరిస్తున్నారు. ఈ విధంగా పోతే చెప్పుకుంటూ పోతే ఇరవై లక్షల ఉద్యోగాలు అనే భాగంగా ఇప్పటి వరకు ఆయన ఈ పెట్టుబడులు రావడంతోనే ఉద్యోగాలు సాధ్యమవుతుందనే సంస్కరణలు ముందుకు తీసుకోవాలనే ఒక పక్క సంక్షేమము, ఓ పక్క మన కార్యకర్తలను కూడా చూసుకునే పరిస్థితి వచ్చింది. గుంతకల్ నియోజకవర్గంలో లోకేష్ బాబు గారు గత జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఒక కొంతమంది ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితులలో ఉంటే మన నాయకుడు చూస్తే వచ్చి ఒక్కొక్కరితో అర్జీలు తీసుకొని ఫోటోలు కూడా సెషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చిందంటే మన నాయకుడికి అవతలున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడాను గుర్తు చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ బాబు గారు. నేను కూర్చోను, మీరు జిందాబాద్ అంటేనే కూర్చుంటా, అట్లే నాకు మొహమాటం లేదు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం పార్టీ.